న్యూదిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాటకు నైతిక బాధ్యత వహిస్తూ రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తన పదవికి రాజీనామా చేయాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. అశ్విని వైష్ణవ్ రాజీనామా చేయకపోతే రైల్వే వ్యవస్థ నిర్వహణ లోపాల కారణంగా రైల్వే మంత్రిని తన పదవి నుంచి తొలగించాలని కాంగ్రెస్ అధికార ప్రతినిధి సుప్రియా శ్రీనేత్ అన్నారు. స్టేషన్లోకి ఎంతమంది ప్రయాణికులు వస్తున్నారో రైల్వే అధికారులకు బాగా తెలుసని తెలిపారు. ప్రతి గంటకు 1500 టికెట్లు అమ్ముడైపోయే స్టేషన్లో రద్దీని నియంత్రించేందుకు రైల్వే అధికారులు సరైన ఏర్పాట్లు చేయలేదని మండిపడ్డారు. దేశంలో రెండు హిందుస్థాన్లు ఉన్నాయని ఆరోపించిన కాంగ్రెస్ నేత ఒకవైపు తన స్నేహితులు మహాకుంభమేళాలో పుణ్యస్నానాలు చేసేలా రాజు సహాయం చేస్తుంటే మరోవైపు రైల్వే స్టేషన్లలో సామాన్యులు మరణిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో నిన్న రాత్రి జరిగిన ప్రమాదం కాదని ఊచకోత అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రత్యక్ష సాక్షుల కథనాలు విని తన వెన్నులో వణుకు పుట్టిందన్నారు. ఈ విషాదం నేపథ్యంలో రైల్వే మంత్రికి ఒక్క క్షణం కూడా ఆ పదవిలో కూర్చునే అర్హత లేదన్నారు.